ఈరోజు త్రయోదశి అండి. శని త్రయోదశి. ఇది మహాశక్తివంతమైనటువంటి రోజు. శని త్రయోదశి శనీశ్వరునికి చాలా ఇష్టమైన రోజు. ఈరోజు ఎవరైనా సరే ఈ పండును తింటే శని యొక్క దేవుని యొక్క అనుగ్రహం కలిగి కోటీశ్వరులుగా మారిపోతారండి. అంతేకాదు, ముఖ్యంగా శని దోషాలు అనేవి తొలగిపోతాయి. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. శని దేవుడు దేన్నైనా సాధించే శక్తిని ఇస్తాడని పండితులు చెబుతున్నారు. మరి శని త్రయోదశి రోజున తినవలసినటువంటి ఆ పండు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈరోజు శని త్రయోదశి. శనిదేవుడు అంటే చాలా చాలా మంది భయపడిపోతూ ఉంటారండి. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివారండి. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తారు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు ఆయన్ని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు జరగకోకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించి కరుణామూర్తి అని రాశి చక్రంలో ఉండేటువంటి స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటారండి. అన్ని రాశుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే చాలా మంచిది. అందరిలో ఒక అపోహ ఉంటూ ఉంటుంది. అది ఏంటంటే శనీశ్వరులు అంటేనే పీడించి కష్టాన్ని పెడుతూ ఉంటారు అని. కానీ అది తప్పండి. శనీశ్వరుడు చాలా మంచి దేవుడు. శనిదేవుణ్ణి ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుందండి. శనీశ్వరుని కృప ఉంటే అన్ని పనులు సవ్యంగా సాగుతాయండి. నవగ్రహాలు శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకుని జీవితాన్ని ఆనందమైన జీవితం చేసుకోవచ్చు. ఒక్కసారి కష్టపడడం అలవాటైన వారికి సుఖపడడం చాలా తేలికగా ఉంటుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలీదు. అది బాధాకరంగా ఉంటుందండి. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తరువాత కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది అంత ఆనందదాయకంగా ఉంటుంది. ఎవరికి వారే అనుభవిస్తే కానీ తెలియదండి. అది ఒకరు చెప్పేది కాదు. శని త్రయోదశి రోజున నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వర్యం అనే ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పఠించడం మంచిదండి. శని త్రయోదశి రోజున శని భగవానునికి చేసేటువంటి పూజ పునస్కారం, దాన ధర్మాలు మానవ సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలు ఇస్తాయి. అలానే ఈ సమయంలో చేసేటువంటి పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని బాగాలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతూ ఉన్నవారు, ఏలనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడించబడతారో అటువంటి వారందరూ కూడా ఈ రోజు శని పరిహారం అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవు నూనెతో దీపం పెట్టడం, నల్ల కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము దానం చేయడం చాలా మంచిది. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, అన్ని దోషాలు, దారిద్ర్యాలు తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యలలో ఉన్న వారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలను, మంచి చేస్తే మంచి ఫలితాలను తీసుకురాగలిగినటువంటి వాడు. తప్పు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శనిదేవుడు అనవసరంగా హింసించడు. శని గ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేక దోషం తొలగిపోవాలి అంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శనిదేవుని ఆలయంలో ఉంచాలి. శనికి నువ్వుల నూనె అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఆ విధంగా చేయడం వలన శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఇక శని త్రయోదశి రోజున కొన్ని పండ్లు తింటే చాలా మంచిదని చెప్పి పండితులు చెబుతుంటారు. కొంతమంది జీవితంలో ఎప్పుడూ అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి కావు. ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలా జరగడానికి కారణం శనిగ్రహం, రాహుకేతు గ్రహాలు అని అనుకూలంగా లేకపోవటమేనండి. ముఖ్యంగా శనిగ్రహం అనుకూలంగా లేకపోతే చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శనిగ్రహం, రాహుకేతు గ్రహాలు వక్ర దృష్టిలో చూస్తే మీ జీవితం నరకంలా మారుతుంది. పెద్ద పెద్ద మహారాజులే శనిదేవుడు అనుకూలంగా లేక స్వరాన్ని కోల్పోతారు. ఇలా శని రాహు దోషాలు ఉన్నవారు, శని దోషాలు ఉన్నవారు శని త్రయోదశి కుదిరితే ప్రతి శనివారం రోజు కొన్ని రకాల పండ్లను గనక తింటే గ్రహాలు ఖుషి అవుతాయి. తద్వారా గ్రహాలు ప్రసన్నమయ్యి మీరు రాజులుగా జీవిస్తారు. ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదృశ్య శక్తులు మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు సహాయకంగా ఉంటాయి. శని భగవానుడు ప్రసన్నత చెందడం వలన సమాజంలో గొప్ప వ్యక్తిగా జీవిస్తారు. ఇది చాలా చిన్న రెమెడీ అండి. పళ్ళు తినాలి అంతే. కానీ శనిదేవుని అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తుంది. అసలు శని త్రయోదశి రోజున ఏ పండ్లు తినాలి అంటే నలుపు రంగులో ఉండేవి, నలుపుకు దగ్గరలో ఉండేటువంటి పళ్ళు తినాలి. అంటే ద్రాక్ష, నేరేడు, ఆల్బక్రా వంటి పళ్ళను తినాలి. ఈ విధంగా చేయడం వల్ల శని సులభంగా ప్రసన్నమవుతారు. మీ జీవితంలో ఉన్న దుఃఖాలు, దౌర్భాగ్యాలు పోతాయి. గుర్తుంచుకోండి, నలుపు రంగు లేదా నలుపు రంగుకు దగ్గరగా ఉండేటువంటి పళ్ళను శని త్రయోదశి రోజు తినండి. తినలేమో అనుకునేవారు జ్యూస్ చేసుకుని తాగండి. శని త్రయోదశి రోజున శనివారం రోజు కుదిరితే ప్రతిరోజు బ్లాక్ కలర్ పండ్లు తింటే మీ లైఫ్లోని ప్రతి కష్టం దూరం అయిపోతుంది. మామూలుగా మీరు అన్నం తిన్న తర్వాత ఈ పళ్ళు తినవచ్చు.
బ్లాక్ కలర్ ఫ్రూట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, తినండి చాలు. లేకపోతే జ్యూస్ చేసుకుని తాగండి. శని త్రయోదశి, శని అమావాస్య, శనివారం లాంటి రోజులలో ఇటువంటి పదార్థాలు తినండి లేక తాగండి. శనిగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం ప్రసన్నత చెందుతాయి. మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. మీరు తంత్రాలు మంత్రాలు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీ చెడ్డ రోజులనేవి కూడా ఈ పండ్లు తినడంతో పోతాయి. గ్రహాలు ప్రసన్నత చెందుతాయి. మీరు కోటీశ్వరులుగా మారుతారు. రాహుగ్రహం, శని భగవానుడు, కేతు భగవానుల అనుగ్రహం కలుగుతుంది. కుదిరితే ప్రతిరోజు ఈ పళ్ళను తినటం ప్రారంభించండి. అలానే కాకుండా మీకు తోచినంతగా దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా శని త్రయోదశి రోజున మర్చిపోకుండా బ్లాక్ కలర్లో ఉండే పళ్ళను తినండి. ముఖ్యంగా శని అనుకూలంగా లేనివారు, రాహుకేతువులు అనుకూలంగా లేనివారు అసలు మర్చిపోవద్దు. దోషాలు ఉన్నవారు ఈ పళ్ళు తినడం వలన మీకు ఉన్న ప్రభావం తొలగిపోతుందండి. కష్టాలు, సమస్యలు పోతాయి. అంతేకాదు గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దానివలన మీరు ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే ఎలా అయినా సరే ఫ్రూట్స్ తినడం చాలా మంచి విషయమే కదండి. మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పళ్ళు చాలా మేలును చేస్తాయి. తప్పనిసరిగా ప్రతిరోజు ఫ్రూట్స్ని తిని ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా ఇంటిలో వంకాయ మరియు బీట్రూట్ కూరలను వండకూడదు, తినకూడదు. కారు వంకాయలు, గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు ఇలా ఏ రకమైనటువంటి వంకాయలు తినకూడదు. వంకాయలతో పాటు బీట్రూట్ను కూడా తినకూడదు. కూర రూపంలోనే కాదు ఏ రూపంలోనూ కూడా తినకూడదండి. కాదని ఈ కూరలు తింటే శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. అలానే శని జీవహింసను సహించరు కాబట్టి ఈరోజు జంతు మాంసాన్ని కూడా తినకూడదు. అంటే కోడి మాంసము, చేపలు, రొయ్యలు, మటన్ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఏవి తినకూడదండి. కనుక ఈ శని త్రయోదశి రోజున ఎవరు కూడా వంకాయ, బీట్రూట్, మాంసం కూరలు తినకండి. ఆడవారు ఈరోజు ఈ కూరలు అస్సలు వండొద్దు. కాదని ఈరోజు ఈ కూరలు వండి తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, చేతిలో పైసా కూడా మిగలదు, శనిదేవుని ఆగ్రహానికి గురవుతారండి. అందువలన శని త్రయోదశి రోజున ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు చిన్న బెల్లం ముక్కతో ఇప్పుడు చెప్పేటువంటి ఈ చిన్న పరిష్కారం చేస్తే మీకు ఉండేటువంటి కష్టాలన్నీ తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతూ ఉన్నారు. అలా చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన, అప్పుల బాధల వలన, ధన సమస్యల వలన ఎన్నో రకాలటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా.
ఇవి చాలవు అన్నట్లుగా ఇంట్లో గొడవలు రావడం, ఆరోగ్య సమస్యలు రావడం, ఇలా ప్రతి మనిషి కూడా అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఇటువంటి ఏ సమస్యలు ఉన్నవారైనా సరే రేపు ఈ చిన్న పనిని చేశారు అంటే మీ జీవితం తప్పక మారిపోతూ ఉంటుంది. అన్ని రకాల సమస్యలు కూడా సులభంగా తొలగిపోయే చక్కని అవకాశం ఉంటుంది. కష్టాల నుంచి మీరు సులభంగా బయటపడతారు. అప్పులు కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజు ఎప్పుడు వచ్చినా సరే బెల్లంతో కొన్ని పరిహారాలు పాటించడం వలన మంచి ఫలితాలు దొరుకుతాయండి. శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. శని బాధలన్నీ తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం, అద్భుతమైనటువంటి పదార్థం కూడా. బెల్లంతో మనం చేసే ఏ పరిహారం బెల్లం వలన శని బాధలు అనేవి తొలగిపోతాయండి. బెల్లం అనేది చాలా శుద్ధి అయినటువంటి పదార్థం, అద్భుతమైనటువంటి పదార్థం కూడా. బెల్లంతో మనం చేసేటువంటి ఏ పరిహారానికైనా సరే అండి 100కు 100% రిజల్ట్స్ అనేవి వస్తాయండి. బెల్లం ప్రకృతి నుంచి వచ్చిన పదార్థం అండి. ఆ బెల్లంతోనే మన జీవితం కూడా తెల్లగా మారుతుంది. కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. శని త్రయోదశి రోజున ఎలాంటి కష్టాలు ఉన్న వారైనా సరే బెల్లంతో ఈ చిన్న పరిహారం చేశారు అంటే అద్భుత ఫలితాలు చూస్తారండి. ముఖ్యంగా శని దోషాలు ఉన్నవారు, శని అనుగ్రహం పొందాలి అనుకునేటువంటి వారు రేపు వచ్చే ఈరోజు అతీంద్రియ శక్తులు కలిగిన శని త్రయోదశి దగ్గరలో ఉండే నవగ్రహాలయానికి వెళ్ళి శనిదేవుని ముందు చిన్న బెల్లం మొక్కను ఉంచి గ్రహదోషాలు తొలగిపోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. బెల్లం మొక్కతో పాటు కొన్ని నువ్వులను కూడా శనీశ్వరునికి సమర్పిస్తే మంచిది. అలా బెల్లం మొక్కలను శనిదేవునికి అంటే శనిదేవుని ముందు పెట్టి నమస్కారం చేసుకుని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేయండి. అదేవిధంగా ఈరోజు ఏ సమయంలో అయినా సరే చిన్న బెల్లం ముక్కను తినిపించండి గోవుకి. బెల్లం అంటే బెల్లం ముక్కనే కాకుండా ఆకుకూరల్లో కానీ ధాన్యంలో కానీ బెల్లాన్ని కలిపి తినిపించవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుందండి. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గోవుల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. అలాంటి గోవులకు బెల్లం తినిపించడం వలన ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. సకల దేవతలు కూడా సంతోషిస్తారు. మీరు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నా వాటి నుంచి బయటపడడానికి ఈ బెల్లం పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. శని త్రయోదశి రోజున బెల్లం ముక్కతో ఈ పరిహారం చేయడం వలన తప్పకుండా ఒక్క రోజులోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అమెజాన్లో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.